కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం తురీయాశ్రమణం వందే రంగరామానుజం యతిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు రచించిన గ్రంథాల్లో శ్రీకృష్ణార్జున సంవాదాన్ని మనం చదువుకుంటున్నాం. భగవద్గీత సారమైన ఈ గ్రంథంలో పదమూడో అధ్యాయంలో రెండు శ్లోకాలు తెలుసుకున్నాం. నాలుగు వేల ఐదు వందల పదిహేను క్వశ్చన్స్ వరకు, ప్రశ్నల వరకు మనం తెలుసుకున్నాం. ఈరోజు పదమూడో అధ్యాయంలోని మూడో శ్లోకం నుంచి అర్థాన్ని తెలుసుకుందాం మనం. నాలుగు వేల ఐదు వందల పదహారో ప్రశ్న. సరే అయితే మూడో శ్లోకం చదువుతాను అని శిష్యుడు అన్న అనగా ఆ శ్లోకాన్ని చదువుతున్నాడు శిష్యుడు. మనం కూడా విందాం. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్రక్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. అన్వయం చెప్పండి అని గురువుగారిని అడిగాడు. సులభంగా కనిపిస్తూ అర్థం చేసుకోవడంలో కఠినంగా ఉండే శ్లోకాల్లో ఇది చాలా గడ్డుగా ఉంటుంది. జాగ్రత్తగా విను. సరే చెప్పండి. హే భారత, సర్వక్షేత్ర క్షేత్రజ్ఞమపి మాం విద్ధి క్షేత్రక్షేత్రజ్ఞయోః యజ్ఞానం తజ్ఞానం మమ మతం అని అన్వయం. తాత్పర్యం: అర్జున, సమస్త దేహములయందుండెడి జీవుని కూడా నన్నుగా ఎరుగుము. శరీర ఆత్మల యొక్క జ్ఞానం ఏదైతే ఉన్నదో అదే స్వీకరింపతగినది అని నా అభిప్రాయము. అమ్మో, ఇదేదో కొరకరాని కొయ్యలా ఉందండి. జీవుడే దేవుడని అర్థం వస్తుందేంటి? పైగా క్షేత్రము అంటే శరీరం కూడా నేనే అని అర్థం వస్తోంది కదండి. అవును, అందుకే జాగ్రత్తగా వినాలి అని అన్నాను. ఎంత జాగ్రత్తగా విన్నా అభేదం చేతనే క్షేత్రజ్ఞం చాపిమాం విద్ధి అనే చోట భగవంతుడు క్షేత్రజ్ఞుడు ఒక్కడే అనే ఏకత్వం సూచిస్తూ ఉన్నది. అది ఎలా కుదురుతుందంటావు? బహుశా భగవంతుడు భ్రమ చెందడం వలన తనని తాను జీవుడిగా భావిస్తాడేమో. ఆ భ్రమ తొలగడానికే ఈ శ్లోకంలో ఏకత్వం చెప్పబడిందేమో. భగవంతుడంటే సర్వజ్ఞుడు కదా, అతనికి భ్రమ ఉంటుందా? ఎంత చక్కని రూపమైనా పొగమాటును చూసినప్పుడు వికారంగానే కనిపించడం మనకి తెలుసు. అలా ఏదైనా మాయ భగవంతుణ్ణి ఆవేశించినందు ఆవేశించినందువలన ఆయన అలా భ్రమిస్తున్నాడేమో. ఆ మాయ తొలగడానికే ఈ శ్లోకం చెప్పబడిందేమో. ఇలా ఒక శ్లోకంలో ఉపదేశించినంత మాత్రాన మాయలు తొలగిపోతాయా అని గురువుగారు అన్నారు. తాడుని పాముగా భ్రమించిన వాడికి అది తాడు మాత్రమే, పాము కాదు అని చెప్తే ఇక వాడికి అక్కడ పాము కాకుండా తాడే ఎలా తోస్తుందో అలాగే ఇక్కడ కూడా ఎందుకు అవ్వకూడదు?
అవ్వవచ్చు, కానీ ఆ ఉదాహరణ ఇక్కడ చెల్లదు. తాడుని పాముగా అనుకున్నవాడొకడు, తాడుని తాడుగా అనుకున్నవాడొకడు, ఇద్దరు ఉండి ఒకడు ఇంకొకటికి ఉపదేశం చేశాడు. ఇక్కడ అలా కాదు కదా. ఎందుకు లేరు? కృష్ణుడు ఒకడు, అర్జునుడు ఒకడు. అంటే నీ ఉద్దేశం అర్జునుడు భ్రమ ఉన్నవాడు, కృష్ణుడు లేనివాడు అనా? అవును, వాసుదేవుడు పరమేశ్వరుడు అయిన భగవంతుడు ఆయనే ఉపదేశిస్తున్నాడు. ఎవరికి? ఒక జీవుడైన భ్రమలో ఉన్న అర్జునుడికి. ఏమని? నువ్వు జీవుడివి కాదు, దేవుడివే అని. దేవుడు భ్రమ చెందితే జీవుణ్ణి అనుకుంటాడు అని. మరి కృష్ణుడు దేవుడే కదా? దేవుడే అన్నాడు శిష్యుడు. అర్జునుడు దేవుడే, కానీ భ్రమలో ఉన్నాడు. కృష్ణుడు దేవుడే, భ్రమలో లేడు. అయితే ఇప్పుడు ఇద్దరు దేవుళ్ళా, ఒకే దేవుడా? ఏమో నాకు తెలియదండి. సర్వక్షేత్రేషు క్షేత్రజ్ఞం చాపిమాం విద్ధి అనే దానికి అర్థం చెప్పుకుంటూ ఇలా వచ్చాం మనం. అన్ని దేహములలో ఉన్న దేవుణ్ణి లేదా జీవుణ్ణి నేనే అని అర్థం తీసుకుంటేనే ఇలా ఒక ఇంపాసిబుల్ సిచ్యుయేషన్కి వచ్చాం. ఇంకొకలా అనుకుంటే అర్థమవుతుందేమో, ఎలా అని గురువుగారు అడిగారు. కృష్ణుడనే దేవుడు ఒక్కడే, అతను భ్రమ చెందడం వలన అర్జునుడనేవాడు ఇంకొకడు తోస్తున్నాడు, నిజానికి ఇద్దరు లేరు, ఉన్నదొక్కడే అని. అయితే ఎవరు ఎవరికి ఉపదేశం చేస్తున్నట్లు? తనకి తనే అన్నాడు శిష్యుడు. ఎందుకు? ఏమో నాకు తెలియదండి. చూసావా, మరొక ఇంపాసిబుల్ సిచ్యుయేషన్ వచ్చింది. భ్రమ తొలగిపోయిన తాను భ్రమ తొలగని తనకు చెప్పుకుంటున్నాడు అని అంటే, భ్రమ తొలగిపోయిన వాడికి అది తొలగిన వాడు ఒకడు ఎందుకు కనిపిస్తాడు? పాము కాదు తాడని తెలిసిన వాడికి తాడే కనిపిస్తుంది కానీ పాము మరి కానరాదుగా. పోని భ్రమ ఇంకా పూర్తిగా తొలగక కొంచెం కొంచెం తొలగుతూ ఉన్న దశ అనుకుందాం. తనకే భ్రమ తొలగకపోతే ఇంకొక భ్రమ ఎలా తొలగించగలడు? అయితే మరి ఎలా అంటారండి? క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత అనే శ్లోక భాగం అర్థం అలా అయి ఉండదు, ఇంకొకలా అయి ఉంటుంది. ఆ ఇంకొకటి ఏమిటో ఎలా తెలుస్తుంది? ఈ శ్లోకంలో క్షేత్రం అంటూ ప్రకృతిని, క్షేత్రజ్ఞుడు అంటూ ఆత్మలని, మాం అంటూ భగవంతుణ్ణి, ఇలా మూడు తత్వాల సంబంధాన్ని చెప్పారు. ఇలాంటి సిచ్యుయేషన్స్ ఉపనిషత్తులలోనూ ఇంకా ఈ గీతలోనే మిగిలిన చోట్ల ఎక్కడెక్కడ ఉన్నాయో పరిశీలించి అప్పుడు ఈ శ్లోకానికి మరలా తిరిగి వద్దాం. సరేనండి, అయితే చెప్పండి.
విను. ముండకోపనిషత్తు మూడులో ఒకటిలో రెండులో తయోరన్య పిప్పలం స్వాద్వత్తి అనస్యన్ అన్యో అభిచాకసీతి అంటే ఆ ఇద్దరిలో ఇంకొకడు అంటే జీవుడు తియ్యని పిప్పలమును కర్మఫలమును తినుచున్నాడు. మరి ఒకడు అంటే భగవంతుడు తిననివాడై అంతటను ప్రకాశించుచున్నాడు. ఒకే శరీరమున ప్రవేశించి ఉండు జీవేశ్వరులు ఇరువురిలో ఒకడు కర్మఫలమునకు భోక్తగాను ఇంకొకడు భోక్త కానివాడుగాను అట్టి స్థితిలో వారిరువురికి గల భిన్న ధర్మములను చెప్పారు ఇక్కడ. తియ్యని పిప్పలం అంటే పుణ్యఫలమని అర్థం. అట్లే పాపఫలాన్ని చేదు పిప్పలం అని అనుకోవచ్చు. రెండు తైత్తిరీయ నారాయణం పన్నెండులో ఐదులో అజామేకాం లోహిత శుక్లకృష్ణాం బహ్వీం ప్రజాం జనయంతిం స్వరూపాం అజోహ్యేకో జుషమాణో అనుసేతే జహాత్యేనాం భుక్తభోగాం అజో అన్యః అంటే పుట్టుక లేనివాడు అగు ఒకడు బద్ధాత్మ, ఎర్రనిది తెల్లనిది నల్లనిది అగు మరొక పుట్టని దానిని అంటే ప్రకృతిని తనకి తగిన సంతానమును మిక్కిలి కలిగించు దానిని ప్రేమతో అనుభవించుచున్నాడు. పుట్టనివాడైన మరొకడు అంటే ముక్తాత్మ దీనిని అంటే ప్రకృతిని విడిచిపెట్టుచున్నాడు. అందులోనే పదిలో పతిం విశ్వస్యాత్మే స్వర్గం శివమచ్యుతం అంటే ప్రపంచమునకు పతి, జీవాత్మకు ఈశ్వరుడు, నిత్యుడు, మంగళకరుడు, విడవనివాడు. కఠోపనిషత్తు రెండులో ఐదులో పదమూడులో నిత్యో నిత్యానాం చేతనశ్చేతనానాం ఏకో బహూనాం యో విదధాతి కామాన్ అంటే నిత్యమైన ఆత్మలలో నిత్యుడును, చేతనులైన ఆత్మలలో చేతనుడును, అనేకమైన ఆత్మలలో ఒకడును అగు ఎవడు కోరికలను ఇచ్చుచున్నాడో. ఐదు శ్వేతాశ్వతర ఉపనిషత్తు ఒకటిలో ఐదులో భోక్త భోగ్యం ప్రేరితారంచ మత్వా అంటే భోగించు ఆత్మను భోగ్యమైన ప్రకృతిని ప్రేరేపించే ఈశ్వరుణ్ణి ఎరిగి అని. ఆరు అందులోనే ఒకటిలో ఆరు పృథగాత్మానం ప్రేరితారంచ మత్వా జుష్టస్తతస్తేనామృతత్వమేతి అంటే ఆత్మను ప్రేరితుడైన ఈశ్వరుని వేరువేరుగా ఎరిగి పిదప వానిని అంటే ఈశ్వరుని కొలుచువాడు జీవుడు వాని చేత అంటే ఈశ్వరుని చేత అమృతత్వమును పొందును. ఏడు ఇంకా ఒకటిలో తొమ్మిదిలో జ్ఞాజ్ఞౌ ద్వావజావీసనీసౌ అంటే జ్ఞుడు అంటే తెలిసినవాడు ఈశ్వరుడు, అజ్ఞుడు తెలియనివాడు జీవుడు అని ఇద్దరు, ఈ ఇద్దరును పుట్టుక లేనివారు, అందొకడు ఈశుడు మరి ఒకడు కానివాడు.
ఎనిమిది ఒకటిలో పదిలో క్షరం ప్రధానమృతాక్షరం హరః క్షరాత్మనా వీసతే దేవ ఏకః అంటే క్షరము నశించున్నది, ప్రధానము అంటే ప్రకృతి, మృతిలేని అక్షరము ఆత్మ, హరుడు ప్రధానమును తనకు భోగ్యమునుగా భోగ్యముగా హరించువాడు. దేవుడు ఒక్కడే ప్రకృతిని ఆత్మను రెండింటినీ ఏలుచున్నాడు. తొమ్మిది నాలుగులో తొమ్మిదిలో అస్మాన్మాయీ సృజతే విశ్వమేతత్ తస్మింశ్చాన్యో మాయయా సన్నిరుద్ధ అంటే దీని చేత అంటే ప్రకృతి చేత మాయి ఈశ్వరుడు ఈ ప్రపంచమును సృష్టిస్తున్నాడు. దాని యందు వేరొకడు అంటే జీవుడు ఈశ్వరుని మాయచే కట్టుబడి ఉన్నాడు. పది నాలుగులో పదిలో మాయాంతు ప్రకృతిం వింద్యాత్ మాయినంతు మహేశ్వరం అంటే మాయను ప్రకృతిగాను మాయావిని ఈ మహేశ్వరునిగాను తెలియవలెను. పదకొండు ఆరులో తొమ్మిదిలో సకారణం కరణాధిపాధిపో నచాస్య కశ్చిజ్జనిత నచాధిపః అంటే వాడు అంటే ఈశ్వరుడు కారణము, శరీర అవయవములకు అధిపుడైన వానికి జీవాత్మకు అధిపుడు, వానికి అంటే ఈశ్వరునకు పుట్టించువాడు ఒకడునూ లేడు. పన్నెండు ఆరులో పదమూడులో ప్రధాన క్షేత్రజ్ఞ పతిర్గుణే సహా అంటే గుణములకు ఈశుడు, ప్రకృతికిని క్షేత్రజ్ఞునికిని అంటే జీవాత్మనకును పతి, జీవాత్మకు ఈశ్వరుడు. ఇలా చాలా చోట్ల ఆయా ఉపనిషత్తులలో ప్రకృతి, పురుషుడు, ఈశ్వరుడు అని మూడు తత్వాలున్నాయని, అవన్నీ భిన్నములని, వాటి యందు ఈశ్వరుడు మిగిలిన రెండింటినీ నియమిస్తాడని స్పష్టంగా ఉన్నది. అంతేకాదు, ఈశ్వరునికి ప్రకృతి, జీవుడు అపృథక్ సిద్ధములే అని కూడా ఉన్నది. అందుచేత జీవుడు దేవుడు అభేదములు అన్న అర్థాన్ని క్షేత్రజ్ఞంచాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత అనే శ్లోకఖండంలో మనం చొప్పించకూడదు. మరి ఎలా చెప్పుకోవాలి? క్షేత్రము ఏ విధంగా అయితే నేను ఆత్మగా కలదో అదేవిధంగా క్షేత్రజ్ఞుడు కూడా నేను ఆత్మగా కలవాడే అని అర్థం చెప్పుకోవాలి. మాం నన్నుగా, నేను ఆత్మను కలదానిగా విద్ధి ఎరుగుము. ఇలాంటి అర్థం గీతలోనే కొన్ని శ్లోకాల్లో ఉందన్నారుగా, అవి ఏమిటేమిటో కూడా చెప్పండి. సరే, ఏడు, తొమ్మిది, పదమూడు, పద్నాలుగు అధ్యాయాల్లో కనిపిస్తాయి అవి. ఏడవ అధ్యాయంలో ఏ శ్లోకం మనం ఇదివరకే చదువుకున్నాం కదా. అవును, ఇదివరకే చదువుకున్నదే. నాలుగో శ్లోకం గుర్తు తెచ్చుకో. అహంకార ఇతి యమ్మే భిన్నా ప్రకృతిరష్టథా అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం. గుర్తుంది. ఇందులో ప్రత్యేకంగా గుర్తించవలసిందేమిటి? మే ప్రకృతి అనే పదం, ఇతస్త్వన్యాం అనే పదమున్ను. నా ప్రకృతి ఇంతకన్నా వేరైనది అని కదా అర్థాలు.
ఓహో, నా ప్రకృతి అనడంలో నేను వేరు, ప్రకృతి వేరు. ఇంతకన్నా వేరైన జీవుడు అనడంలో ఈ రెండింటికన్నా జీవుడు వేరు అని అర్థం వస్తోంది. మొత్తం మీద చిత్ వేరు, అచిత్తు వేరు, ఈశ్వరుడు వేరు అని అర్థం, అంతేనా? అంతే. అందుచేత ఈశ్వరుడే భ్రమపడి అనేక జీవులుగా భాసిస్తున్నాడు అనే సిద్ధాంతాన్ని గీతాకారుడు కూడా ఒప్పుకోలేదన్నమాట. ఇంకా ఇంకా సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదో విసృజామ్యహం అనే ఈ శ్లోకాన్ని అనుసరించి కూడా ప్రకృతి విభాగమే సృష్టి, అవిభాగమే ప్రళయం అని తెలుస్తున్నది. తొమ్మిదో అధ్యాయంలో మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం అన్న శ్లోకం కూడా ఇదే అర్థాన్ని ఇస్తుంది కదా. అవును, పరమాత్మ ప్రకృతికి జీవులకి అంతర్యామిగా ఉండడం వలననే చరము అచరము కలుగుతున్నాయి, కానీ భ్రమించడం వలన కాదు. ఈ పదమూడో అధ్యాయం పంతొమ్మిదో శ్లోకంలో కూడా మరింత స్పష్టంగా ప్రకృతిం పురుషం చైవ విద్యనాది ఉభావపి అని ప్రకృతిని పురుషుణ్ణి వేరువేరుగా అనాదిగా ఉన్న వాటిగా చెప్పబోతున్నారు. ఓహో, ఇంకా పద్నాలుగో అధ్యాయం మూడో శ్లోకం మమయో నిర్మహద్ బ్రహ్మ అనే దానిలో కూడా ఈ అర్థమే వస్తుంది. మరింత వివరంగా అక్కడ చెప్పుకుందాం. భగవంతుడు ప్రకృతిని పురుషుణ్ణి శరీరంగా స్వీకరించి ఉంటాడని స్పష్టంగా చెప్పే శృతివాక్యాలున్నాయా? ఎందుకు లేవు? బృహదారణ్యక ఉపనిషత్తు అంతర్యామి బ్రాహ్మణంలో య పృథివ్యాం తిష్టన్ పృథివ్యా అంతరోయం పృథివీ నవేద యస్య పృథివీ శరీరం య పృథివీమంతరో యమయతి అని ప్రారంభించి య ఆత్మని తిష్టన్ ఆత్మనో అంతరోయం ఆత్మాన వేద యస్యాత్మా శరీరం య ఆత్మానమంతరో యమయతి స సత ఆత్మ అంతర్యామ్యమృతః అనే వరకు ఈ సమస్త చిదచిద్వస్తువులు ఈశ్వరుడికి శరీరమే అని స్పష్టంగా ఉన్నది. అలా ఒకే ఒక్క చోటనే ఉన్నదా? అయ్యో, సుబాల ఉపనిషత్తులో కూడా హ్య పృథివీమంతరే సంచరన్ యస్య పృథివీ శరీరం యం పృథివీ న వేద అని ప్రారంభించి యో అక్షరమంతరే సంచరన్ యస్యాక్షరం శరీరం యమక్షరం న వేద యో మృత్యుమంతరే సంచరన్ యస్య మృత్యుః శరీరం యం మృత్యుర్న వేద ఏష సర్వభూతాంతరాత్మా అపహత పాప్మా దివ్యో దేవ ఏకో నారాయణః అని స్పష్టంగా చెప్తోంది. మృత్యువు శరీరం అంటే ఇక్కడ మృత్యువు అంటే అచిత్ అనర్థం, సూక్ష్మావస్థలో ఉన్న తమస్సు. ఆ అర్థం ఎలా వస్తుంది? ఈ ఉపనిషత్తులోనే అవ్యక్తమక్షరే లీయతే అక్షరం తమసి లీయతే అని చెప్పబడింది కనుక. అయితే తమస్సు అంటే సూక్ష్మమైన అచిత్తు అని కదా అర్థం. అందుచేత మృత్యు శబ్దానికి తమస్సు అనే అర్థం.
రెండు ఉపనిషత్తులలో చిత్త చిత్తులు భగవానుడికి శరీరములే అని ఎత్తి చెప్పారు. ఇంకంతేనా? తైత్తిరీయంలో కూడా ఉన్నది అంతఃప్రవిష్ట శాస్త జనానాం సర్వాత్మ అని. సర్వాత్మ అంటే ఈశ్వరుడు చిత్ అచిత్ వస్తువులన్నిటికీ ఆత్మ అని అర్థం. ఆత్మ అంటే లోన ప్రవేశించి ఉండి నియమించువాడు అని అర్థం. దానినే అంతఃప్రవిష్ట శాస్త అని విడివిడిగా చెప్పారు. ఏదో ఒకటి చెప్తే చాలదా? చాలదు. వాయు శరీరంలో ప్రవేశించి ఉంటుంది అంటే అంతః ప్రవిష్ట అనే దానికి సరిపోతుంది. కానీ శరీరాన్ని అది నియమించదు కనుక శాస్తాకి సరిపోదు. దేశాన్నేలే రాజుగారు ఈ శరీరానికి శాస్త అవుతాడు, కానీ లోపల ప్రవేశించి ఉండడు కనుక అంతఃప్రవిష్ట కాదు. అర్థమైంది. భగవానుడు వాయువులా శరీరంలో ప్రవేశించి ఉంటాడు, రాజులా నియమిస్తాడు కూడా. అందుచేత సర్వాత్మ అనేది ఆయనకే చెల్లుతుంది. సరిగ్గా గ్రహించావు. సృష్టికి ముందు కారణావస్థ అంటారు, సృష్టి తర్వాత కార్యావస్థ అంటారు, తెలుసుగా. ఇదివరకే చెప్పారు, మట్టి కారణావస్థ అయితే కుండని కార్యావస్థ అంటారు. భగవానుడు కారణావస్థలో చిత్ అచిత్తులను తనలో ఇముడ్చుకొని ఉంటాడు. కార్యావస్థలో తాను ఆ చిత్తు అచిత్తులలో ఇమిడి ఉంటాడు. అవును సుమా, అంటే కారణావస్థలో వాడే కార్యావస్థలో ఉన్నవాడన్నమాట. ఈ విషయాన్నే చాందోగ్య ఉపనిషత్తు సదేవ్య సౌమ్య సదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్ ఏకమేవాద్వితీయం అనిన్ని తదైక్షత బహుశ్యాం ప్రజాయేతి తత్తేజో అసృజత అనిన్ని ప్రారంభించి సన్మూలా సౌమ్య ఇమాః సర్వాః ప్రజాః సదాయతనాః సత్ప్రతిష్ఠాః అనిన్ని ఐదాత్మ్యమిదం సర్వం తత్సత్య తత్సత్యగం స ఆత్మా తత్వమసి శ్వేతకేతో అనిన్ని వివరిస్తున్నది. ఇంకా తైత్తిరీయంలో కూడా సో కామయత బహుశ్యాం ప్రజాయేతి సతపోతప్యత సతపస్త్వత్వా ఇదం సర్వమసృజత అని ప్రారంభించి సంచ సత్యంచ అనృతంచ సత్యమభవత్ అని వివరిస్తోంది. ఇంతకీ చెప్పబోతున్నది ఏమిటండి? ఈశ్వరుడు చిత్ అచిత్తులుగా మారిపోవడం కానీ తాను చిత్ అచిత్తులుగా భ్రమించడం కానీ జరగలేదు. చిత్తు అచిత్తు ఈశ్వరుడు అని తత్వాలు మూడు. చిత్తు అచిత్తులు ఈశ్వరుడికి శరీరములు, అందుచేతనే సామానాధికరణ్యం నిర్దేశించబడుతోంది అని చెప్తున్నారు. ఇంత స్పష్టంగా చెప్పే శృతులు ఉన్నాయా అండి? ఓ చాందోగ్యంలోనే హంతాహమిమాసి స్రో దేవత అనేన జీవేనాత్మన అనుప్రవిశ్య నామరూపే వ్యాకరవాణి అని, తత్సృష్ట్వా తదేవానుప్రవిశత్ తదనుప్రవిశ్య సత్యత్యచ్చ అభవత్ విజ్ఞానంచ విజ్ఞానంచ సత్యంచ అనృతమభవత్ అని స్పష్టంగా చెప్తున్నాయి.
అనేన జీవేనాత్మన అంటే జీవేనాత్మన జీవుడగు నాచే అని అర్థం. అంటే జీవునికి అంతర్యామిగా ఉన్న నాచే అని అర్థం. పైన చెప్పిన రెండు శృతులు సమానార్థకాలు. అందుచేత జీవుడు భగవానికి శరీరము అని అర్థం. దీనినే బృహదారణ్యకంలో తద్దేదం తర్హి అవ్యాకృతమాసీత్ తన్నామ రూపాభ్యాం వ్యాక్రియతే అని చెప్పారు. జీవునికి అంతర్యామిగా ఉన్న నాచే అచిద్వస్తువులలోనికి ప్రవేశము కలుగుతున్నది. ఏ అచిద్వస్తువుల్లోనికండి? తిస్రో దేవతాః అన్నారు శృతులు. అంటే ఫలానా అచిద్వస్తువు అని నిర్దేశం లేదు. అగ్ని, జలము, పృథివీ, వాయువు, ఆకాశములచే చేయబడిన ఏ అచిద్వస్తువులోనికైనా జీవుడు ప్రవేశించేటప్పుడు నేను అంతర్యామిగా ఆ జీవునికి ఉంటాను అని అర్థం. ప్రతి ప్రతి అచిద్వస్తువులోనికి జీవుడు ప్రవేశిస్తాడని అర్థమా? అలా స్పష్టంగా చెప్పలేదు శృతి. జీవుడు ప్రవేశించే ఏ అచిద్వస్తువులోనికైనా ఆ జీవునికి అంతర్యామిగా నేను కూడా ప్రవేశిస్తున్నాను అనే అర్థం. మరి జీవుడు ప్రవేశించని అచిద్వస్తువుల్లోకో తానే నేరుగా ప్రవేశిస్తాడు ఈశ్వరుడు. అందుచేతనే కేవల అచిద్వస్తువుకి పేరు పెట్టినా, చిత్తు ప్రవేశించి ఉన్న అచిద్వస్తువుకి పేరు పెట్టినా ఆ పేరు ముఖ్య వృత్తి చేతనే పరమాత్మకి చెందుతుంది. ముఖ్య వృత్తి అంటే రెండు రకాల వాక్యాలను చెప్తాను చూడు. మృగరాజు సింహము, ఆ రాజు సింహమే. వీటి మధ్య భేదం ఉన్నదా లేదా? ఉన్నది. సింహం మృగరాజే కనుక డైరెక్ట్ మీనింగే వస్తుంది. రాజు సింహం అవడు కనుక సింహంలో ఉండే పరాక్రమాదులు కలవాడు రాజు అని రెండో వాక్యానికి అర్థం. Very good. మృగరాజు సింహము అన్న చోట సింహ శబ్దానికి ముఖ్యార్థమే వర్తిస్తుంది. రాజు సింహము అన్న చోట ముఖ్యార్థం రాదు, ఇండైరెక్ట్గా అర్థం చేసుకోవాలి. లక్షణ అంటారు. ఇది మనకిక్కడెందుకు? ఎలా సమన్వయం? అగ్నిలో పరమాత్మ ఉన్నాడు అంతర్యామిగా. ఇప్పుడు అగ్ని అంటే పరమాత్మ కాదా? పరమాత్మే. ఎలా? మృగరాజు సింహం అన్నట్లా, ఆ రాజు సింహం అన్నట్లా? ప్రశ్న అర్థం కాలేదండి. అగ్ని తేజోవంతంగా ఉంటుంది. పరమాత్మలో కూడా ఆ తేజస్సు ఉండడం వలన ఆ రాజు సింహం అన్నట్లుగా అగ్ని అంటే పరమాత్మ అవుతాడా? ఎందుకు అలా చెప్పడం? అగ్నిని సకల విధములా నియమించేవాడు అంతఃప్రవిష్ట శాస్త గనుక అగ్ని అంటే నేరుగా పరమాత్మే అవుతాడు కదా. మన శరీరాన్ని నియమించే ఆత్మలకి శరీరం వేరువేరుగానే వస్తుంది కదా. వెరీ గుడ్, అది ముఖ్య వృత్తి అంటే. ఓహో, మొత్తం మీద చిత్ అచిత్తులలో కూడి ఉన్న బ్రహ్మమే జగత్తుగా మారింది అని చెప్తున్నారని అనుకోవచ్చునా? అవునంతే. కాకపోతే సూక్ష్మ చిత్ అచిత్తులతో కూడి ఉన్న బ్రహ్మమే స్థూల చిత్ అచిత్తులతో కూడి ఉన్న జగత్తుగా మారింది అంటే స్పష్టంగా ఉంటుంది.
చిత్తు, అచిత్తు, ఈశ్వరుడు అనే ఈ మూడు మూడు రకాల స్వభావాలు, లక్షణాలు కలిగి ఉంటాయి కదండి. ఈ మూడు కలిసే మార్పులు చెందుతాయి అంటున్నారు కదా. మరి స్వభావాల లక్షణాల సంకరం జరగదా? ఒక వస్త్రాన్ని నేయాలంటే ఏం కావాలి? నూలుపోగులు. ఎర్రని, నల్లని, తెల్లని నూలుపోగులతో ఒక వస్త్రాన్ని నేసేమనుకో, ఆ రంగులు కలిసిపోతాయా? కలవవు. కానీ ఎర్రటి, నల్లటి, తెల్లటి రంగుల కల వస్త్రం తయారవుతుంది. ఎర్ర నూలు పోగులున్న చోట ఎర్రగాను, నల్ల నూలు పోగులున్న చోట నల్లగాను, తెల్ల నూలు పోగులున్న చోట ఆ తెల్లగాను ఆ వస్త్రం కానవస్తుంది. కానీ రంగుల సంకరం అవదుగా, అవదు. అలాగే చిత్తు, అచిత్తు, ఈశ్వరుడు అనే మూడింటికి ప్రధాన స్వభావాలు భోక్త, భోగ్యము, నియంత కదా. వీటి సంఘాతమే జగత్తు. భోక్తృత్వము, భోగ్యత్వము, నియంతృత్వము అనే మూడు కూడా సంకరం కాకుండానే ద్యోతకమవుతూ ఉంటాయి రంగుల వస్త్రంలో రంగుల్లా. మారిపోవడం జరగదన్నమాట. కారణము కార్యం కావడం అంటే వేరొక వస్తువు తయారవుతుందా? అవదండి. మట్టి కారణము, కుండ కార్యము, మట్టి యొక్క వేరొక అవస్థే కుండ, అంతే, అవస్థ మారింది. అలాగే జగత్తు కూడా చిత్తు, అచిత్తు, ఈశ్వర సంఘాతంలోని అవస్థా విశేషమే అని గమనించాలి ఇక్కడ. జగత్తుకు ముందున్న ఈశ్వరుడు, జగత్ సృష్టి అయిన తర్వాత ఉన్న ఈశ్వరుడు ఒకడే అంటున్నారు. అంటే ఆయనలో మార్పు లేదనా? అవును, వికారరహితుడు ఆయన. అయితే గుణములు కూడా ఉండవనుకోవాలా? ఎందుకు అనుమానం వచ్చింది? గుణములుంటే ఆ గుణాలలో మార్పుల వలన వికారం అంటే మార్పు కలగవచ్చు కదా. అది కాక నిర్గుణం అనే శృతి కూడా ఉందిగా, అందుచేత గుణములు లేనివాడనేగా అర్థం. మరి అలాగైతే అపహత పాప్మ విజరో విమృత్యు విశోకో విజిగత్సో అపిపాస సత్యకామ సత్యసంకల్ప అనే శృతిని ఏం చేద్దాం? ఈ శృతి అర్థం ఏంటండి? ఆ పరమాత్మ పాపరహితుడు, ముసల్తనము లేనివాడు, మరణము లేనివాడు, శోకము లేనివాడు, ఆకలి లేనివాడు, దప్పిక లేనివాడు, సత్యకాముడు, సత్యసంకల్పుడు అని అర్థం. ఓ ఫలాని గుణాలు లేవు, ఫలాని గుణాలు ఉన్నాయని చెప్తోందే ఈ శృతి. అవును, హేయగుణములు లేవు, కళ్యాణ గుణములున్నాయి అని చెప్తోంది కనుక నిర్గుణం అని చెప్పిన చోట హేయగుణముల లేమినే చెప్పుకోవాలి తప్ప మొత్తం గుణాలే లేవని అనకూడదు. కళ్యాణ గుణములతో కూడుకునే ఎల్లప్పుడూ ఉంటాడు, అవి ఎక్కువ తక్కువలు అవ్వవు, ప్రకాశించడంలో తేడా ఉండవచ్చును అంతే. బాగానే ఉన్నది. కానీ జ్ఞానస్వరూపం బ్రహ్మ అనే శృతిని అనుసరించిన జ్ఞానమే బ్రహ్మ కనుక ఇతర గుణముల ప్రస్తావన అనవసరమేమో.
జ్ఞానస్వరూపం బ్రహ్మ అంటే జ్ఞానమే బ్రహ్మ అని కాదు అర్థం. స్వయంగా ప్రకాశించేవాడు కనుక జ్ఞానస్వరూపం అన్నారంతే. నిజానికి జ్ఞానము చేత నిరూపింపదగినవాడు కనుక జ్ఞానస్వరూపుడు అని అర్థం. అదెలా చెప్తారు? ఎస్ సర్వజ్ఞ సర్వవిత్ అని ముండకోపనిషత్తులోను, పరాశక్తిర్వివిధైవ శ్రూయతే స్వాభావికీ జ్ఞాన బలక్రియాచ అని శ్వేతాశ్వతర ఉపనిషత్తులోను, విజ్ఞాతారమరేకేన విజానీయాత్ అని బృహదారణ్యకంలోనూ భగవానుడికి జ్ఞానాన్ని ఒక ధర్మంగా చెప్పారు. ఆ కోణంలోనే జ్ఞానస్వరూపం బ్రహ్మ అన్న శృతిని అర్థం చేసుకోవాలి. సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ శృతి కూడా అలాంటిదే. మరి నేహనానాస్తి కించన అని కఠోపనిషత్తు శృతి ప్రకారము అనేకములు లేవు, ఉన్నదొక్కటే అని అర్థం వస్తోంది. అయితేనేం మృత్యోస్సమృత్యుమాప్నోతి యైహ నానే నానేవ నానేవ పశ్యతి అని, యత్ర హి ద్వైతమివ భవతి తదితర ఇతరం పశ్యతి యత్ర త్వస్య సర్వమాత్మేవాభూత్ తత్కేన కం పశ్యేత్ అని కూడా ఉన్నది. అదే నేను అడుగుతున్నానండి. చిత్తు అచిత్తు ఈశ్వరుడు అని నానాత్వాన్ని చెప్తున్నారు కదా మీరు. ఈ శృతులలో నానాత్వం నిషేధించబడి తత్వం ఒకటే అని చెప్తున్నారే అని అడుగుతున్నాను. ఇక్కడ నిషేధించబడినది అనేక తత్వములు లేవని కాదు, పరమాత్మ అంతర్యామిగా లేని వస్తువు ఉండదు అని చెప్తున్నారంతే. అదెలాగండి? తైత్తిరీయంలో సోకామయత బహుశ్యాం తదైక్షత బహుశ్యాం అని, చాందోగ్యంలో తన్నామరూపాభ్యాం వ్యాక్రియత అని స్పష్టంగా బ్రహ్మే నానా రూపములుగా ఉండవలనని సంకల్పించినట్లున్నది కనుక. ఇంకా ఎక్కడైనా శృతిలో ఈ విషయం స్పష్టంగా చెప్పారా అండి? బృహదారణ్యకంలో యత్రత్వస్య సర్వమాత్మేవాభూత్ అనే దానికి ముందర సర్వంతం పరాదాచ్యోన్యత్ర ఆత్మనః సర్వం వేద అని, సుబాల ఉపనిషత్తులో తస్య హవాయే తస్య మహతో భూతస్య వినిశ్వసితం ఏతత్ ఋగ్వేదః అని ఉన్నది. మొత్తం మీద బ్రహ్మకి అజ్ఞానము, భ్రమపడడం, ఉపాధి సంబంధ విశేషం లాంటి సిద్ధాంతాల్ని ఖండించి శృతుల ప్రకారము జీవునికి అచిత్తుకు కూడా అంతర్యామిగా బ్రహ్మ ఉంటాడని, శరీరీ శరీర భావమే క్షేత్రజ్ఞం చాపిమాం విద్ధి అనే ఈ పదమూడవ అధ్యాయపు పదమూ పదమూడవ అధ్యాయపు మూడో శ్లోకం భావం అని నాకు అర్థమైంది. అంతేనా అండి? అంతే. ఇక తర్వాతి శ్లోకాన్ని చూద్దాం అన్నారు గురువుగారు. పదమూడో అధ్యాయంలోని నాలుగో శ్లోకాన్ని మనం రేపు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనకి నాలుగు వేల ఐదు వందల తొంభై ప్రశ్నలు మనం పూర్తి చేసుకున్నాం. పదమూడో అధ్యాయంలో మూడో శ్లోకాన్ని మనం చదువుకున్నాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.